Hi hello friends, welcome back to our channel. ఈరోజు వీడియోలో చాలా స్పెషల్ అండి. కర్ణాటకలోని మేలుకోటి టెంపుల్ స్టైల్లో పులిహోర అయితే మనం చేయబోతున్నాము. చాలా అద్భుతంగా ఉంది ఫ్రెండ్స్. టేస్ట్ కూడా చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. కంప్లీట్ ప్రాసెస్ ఈ పులిహోర ఎలా చేసుకోవాలో నేను మీకు చెప్తాను. ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, మీకు కూడా అర్థమవుతుంది, మీరు చేసుకోవడానికి బాగుంటుంది. ఈ మేలుకోటి టెంపుల్ స్టైల్ పులిహోర చేసేందుకు ముందుగా అయితే చింతపండు తీసుకొని బాయిల్ చేసినటువంటి హీట్ వాటర్ యాడ్ చేసుకొని ఇరవై నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలి. మనకి ఈ పులిహోరకి సంబంధించి రైస్ అయితే ప్రిపేర్ చేసుకోవాలండి. వేడిగా వండినటువంటి రైస్ ఒక డీసులోకి తీసుకొని ఇలా వేరు చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని హీట్ అవ్వగానే ఇందులోకి ఆయిల్ అయితే యాడ్ చేసుకోవాలి. ఇలా ఆయిల్ యాడ్ చేసుకున్న తర్వాత ఒక స్పూను మిరియాలు, అలాగే ఒక స్పూను ఆవాలు, ఒక స్పూను జీలకర్ర, అదేవిధంగా ఒక స్పూను ధనియాలు, ఒక స్పూను హాఫ్ స్పూన్ సరిపోతుంది మెంతులండి. ఇవి యాడ్ చేసుకొని లైట్గా ఫ్రై చేసుకోవాలన్నమాట వేగేంత వరకు. ఇందులోనే ఇప్పుడు ఒక ఐదు నుంచి ఏడు వరకు ఎండుమిరపకాయలు యాడ్ చేసుకొని అదేవిధంగా కరివేపాకు కూడా యాడ్ చేసుకొని లైట్గా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇవి ఫ్రై అయినాక గ్యాస్ ఆఫ్ చేసుకొని ఈ హీటు మీదే ఇందులోకి మనం ఒక స్పూను కొబ్బరి తురుము కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ స్పూను పసుపు యాడ్ చేసుకోవాలి. అలాగే మనం టేస్ట్కు సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేసుకొని ఒక హాఫ్ స్పూను ఇంగువ యాడ్ చేసుకొని లైట్గా ఈ వేడి మీదే ఒకసారి రెండు సార్లు కలుపుకుంటే సరిపోతుంది. ఇలా కలుపుకున్న తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులో ఈ మిశ్రమాన్ని మొత్తం యాడ్ చేసుకొని పొడిలా వచ్చే విధంగా మనం గ్రైండ్ చేసుకోవాలి. ఇలా వచ్చేలా ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు అదే ప్యాను మీద ఆయిల్ అనేది రెండు స్పూన్లు యాడ్ చేసుకోవాలండి. ఈ ఆయిల్ యాడ్ చేసుకున్న తర్వాత ఒక హాఫ్ కప్పు వేరుశనగ పప్పు అయితే యాడ్ చేసుకొని లైట్గా వేగించుకోవాలి. ఇందులోనే ఒక పది పదిహేను జీడిపప్పు ముక్కలు, అదేవిధంగా ఒక టీ స్పూన్ పచ్చిశనగపప్పు, ఒక టీ స్పూను గుండు మినపప్పు యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అవ్వగానే ఒక టీ స్పూను ఆవాలు, ఒక టీ స్పూను జీలకర్ర యాడ్ చేసుకొని అదేవిధంగా నాలుగైదు ఎండుమిర్చి కూడా యాడ్ చేసుకొని కరివేపాకు కొంచెం యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఇది వేగేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే మనం తగినంతగా సాల్ట్ కూడా యాడ్ చేసుకొని ఇవి బాగా వేగే వేగేలాగా ఫ్రై చేసుకుందాం.
మనం మేలుకోటి టెంపుల్ స్టైల్లో చేస్తున్నాం కాబట్టి చాలా పద్ధతిగా అన్నీ యాడ్ చేసుకుంటూ చేసుకోవాలండి. అప్పుడే మనకి చాలా టేస్ట్ అనేది వస్తుంది. ముందుగా నానబెట్టినటువంటి చింతపండు రసాన్ని వేరు చేయాలి. ఇలా గుజ్జులాగా ఒక గిన్నె పెట్టుకొని గిన్నె హీట్ అవ్వగానే ఇందులోకి ఈ గుజ్జుని యాడ్ చేసుకొని ఒక హాఫ్ స్పూను సాల్ట్, ఒక హాఫ్ స్పూను పసుపు యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని అలాగే లైట్గా కొంచెం బెల్లం కూడా యాడ్ చేసుకొని మనకి ఒక రెబ్బ కరివేపాకు యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇవి మొత్తం కూడా ఇలా మనం బాగా చిక్కగా వచ్చేటట్టు కలుపుకోవాలండి. వెయిట్ చేయాలి. పైన అయితే ఒక ప్లేట్ పెట్టుకొని ఒక ట్వంటీ మినిట్స్ పాటు టైం పడుతుంది, వెయిట్ చేయాలి. ఇందులోకే కొంచెం ఆయిల్ కూడా యాడ్ చేసుకుందాం. ఇదంతా కూడా బాగా మరిగి మనకి గుజ్జులాగా రావాలన్నమాట. ఇలా ఆయిల్ ఫామ్ అయిన తర్వాత ముందుగా గ్రైండ్ చేసినటువంటి ఆ పొడిని మొత్తం ఇందులో యాడ్ చేసుకుందాం. మొత్తం కాకుండా కొంచెం యాడ్ చేసుకోండి, కొంచెం అయితే తీసి పక్కన పెట్టుకోండి. ఈ పొడి మొత్తం బాగా కలిసే విధంగా మనం ఇలా కలుపుకోవాలండి. ఇలా కలుపుకొని ఈ ఆయిల్ మొత్తం ఇలా కనపడే విధంగా మనకి రావాలన్నమాట. ఇప్పుడు మనం రైస్ తీసుకొని రైస్లోకి ఈ తాలింపుని మొత్తం యాడ్ చేద్దామండి. వేరుశనగపప్పు, జీడిపప్పు తాలింపునైతే. అలాగే ఈ పొడి వేసి చింతపండు రసంలో గ్రైండ్ చేసుకున్నాం కదా, దీని ఈ పేస్ట్ను కూడా మనం యాడ్ చేసుకుందాము. ఈ పేస్టు ఈ తాలింపు గింజలు యాడ్ చేసుకున్న తర్వాత గరిటెతోటి మనం కలుపుకుందామండి. పులిహారంలో వచ్చే విధంగా మనం కలుపుకుందాము. ఇలా గరిటెతో కాకపోయినా మనం చేతులు ఉపయోగించుకొని అయినా కలుపుకున్నామంటే మనకి కర్ణాటక స్టైల్లోని మేలుకోటి టెంపుల్లో చేసేటువంటి అద్భుతమైన ప్రసాదం లాగా మనకి ఈ పులిహారం అనేది రెడీ అవుతుందండి. నేను చెప్పిన విధంగా మీరు ఖచ్చితంగా చూసి ఒకసారి ట్రై చేయండి. చాలా అద్భుతంగా ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, మీకు ఖచ్చితంగా నచ్చుతుందండి. అంతే అండి. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.